ఆయన ప్రకటన అయితే ఏం చేయలేదు అనుకోండి, తిరుగుతారా లేదని మరి చేస్తారేమో. ఆయన కూడా ఇండివిజువల్ గా తిరుగుతారా లేదంటే బాబు గారితో కలిసి తిరిగే ఆలోచన ఏం చేస్తారా? ఎందుకంటే అప్పుడు ఉమ్మడి సభలు ఉమ్మడి టూర్లు అన్నారు కదా, అందుకని.
రూట్ మ్యాప్ ఇవ్వాల్సింది బాబు గారు. ఆయన పార్టీ ఎలా నడవాలి, ఏం చెయ్యాలి, శంకరావుని చెబుతున్నప్పుడు ఈయన ఆపుకోవడం, ఇట్లాంటివన్నీ నడిచినాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చివరికి ఎంపీ సీట్లో పోటీ చేయాలో లేదో కూడా చంద్రబాబు గారి దగ్గర మాట్లాడి తీసుకుంటానన్నప్పుడు ఇది కూడా అంతే కదా.
ఆయనకు కూడానా? ఉమ్, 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 ఉమ్. పెద్దలు. ఉమ్, ఉమ్. అంటే వీళ్ళ పని వీళ్ళు చేసుకెళ్ళిపోతున్నారు కదా, వీళ్ళ ప్రకటన వీళ్ళు చేసేసుకుంటున్నారు, మా బస్సు యాత్రలు ఉన్నాయి.
అవునండి, వీళ్ళందరికంటే సొంత పార్టీలు అయ్యి.
అవును,
పవన్ కళ్యాణ్ గారి పార్టీ సొంతది కాదు కదా.
పవన్ కళ్యాణ్ గారి వరకు సొంతదే కదా.
అంటే ఆయన అనుకుంటలేదు కదా ఆ మొక్క, కార్యకర్తలు అనుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన కూడా అలా అనుకుంటే ప్రాబ్లం లేదు.
ఉమ్, ఉమ్.
ఆయన అట్లా అంటలేదు కదా. తను ఎంపీ పోటీ చేయడానికి పెద్దలతో అంటే ఇంకే పెద్దలతో మాట్లాడతాడు అంటే అక్కడే అర్థమవుతుంది కదా చంద్రబాబు గారి రూట్లని.
అవును. ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఇది కూడా ఆయన మేబీ నేను ఈ రూట్లో తిరుగుతాను పవన్, నువ్వు ఈ రూట్లో తిరుగునే ఏమన్నా చెప్తారని చూడాలి.
ఫుల్ ప్రిపేర్డ్ గా ఉన్న వైసీపీకి 13వ తేదీ వరకు పోలింగ్ మారడం అంటే, అక్కడ వరకు వెళ్ళడం అంటే కొంత నష్టం ఏమన్నా ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది, నష్టము ఉండొచ్చు, లాభం ఉండొచ్చు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు
ఉమ్. ప్రచారాల వరకు లాభమేమో మేబీ.
మాట్లాడేదాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వీళ్ళ ముగ్గురు కలిసిపోతున్నారు అనుకోండి, వాళ్ళకేముండదు.
ఉమ్,
ఇంకోటి రేపు ఇచ్చేటువంటి హామీల బేసిస్ మీద కూడా ఉంటుంది.
ఉమ్,
jagan ఇచ్చేటువంటి హామీలు కొంచెం నమ్మబుల్గా ఉన్నాయనుకోండి, అప్పుడు టెంపో అటుకి టర్న్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
లేదు ఇటుకే ఉన్నాయనుకోండి, టెంపో ఇటుకి టర్న్ అవుతుంది.
ఉమ్, ఉమ్. జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో కోసం ఎదురు చూస్తుందా తెలుగుదేశం పార్టీ? వాస్తవానికి మన చిలకలూరుపేటలోనే ఒక ఉమ్మడి మేనిఫెస్టోని విడుదల చేసేస్తారేమో అని అనుకున్నారు. ఈ లోపల ఈ డేట్ మారడం ఇవన్నీ దీనివల్ల జాప్యమా లేదంటే వేరే ఆలోచన ఏమన్నా ఉందా?
అంత సీన్ ఏం లేదు. వాళ్ళకి ఇంకేం మేనిఫెస్టో ఉంది నా బొంద. వాళ్ళు మెయిన్ చెప్పాలనుకుంటుంది ఆ సూపర్ 6 ఇవన్నీ మిగతా వాళ్ళ కంటి తుడుపు చర్య అంతే.
అవి ఎలాగే చెప్పారు.
వాళ్ళు ఏదో రాసిస్తే మేనిఫెస్టో వీళ్ళు అందులో పెట్టి ఎవడు చదవాలి ఎవడు చూడాలా,
ఉమ్. అంటే మన బాబు గారే అన్నారు కదా స్వయంగా త్వరలో మేనిఫెస్టో ప్రకటిస్తామని.
అదే చెప్పేది. అది వాళ్ళ కంటి తుడుపు అంటున్నా.
ఉమ్, ఉమ్,
వాళ్ళ కంటి తుడుపు మిగతా జనసేన వాళ్ళ కోసం, బీజేపీ వాళ్ళ కంటి తుడుపు కోసం తప్పించి వాళ్ళు చెప్పినవి కూడా పెట్టాం మేనిఫెస్టోలో అని.
ఉమ్,
ఈ సూపర్ 6కే 1,00,000 కోట్ల రూపాయలు అవుతుంటే ఇంకా కొత్తగా మేనిఫెస్టోలో పెట్టి ఏం చేయాలా?
ఉమ్, ఉమ్.
ఉండదు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తున్నారా, టైం ఉందని ఆగుతున్నారా?
చెప్పారు కదా మొన్ననే, త్వరలో అనౌన్స్ చేస్తాము, బడ్జెట్లో అవన్నీ లెక్క చూస్తున్నాం అని చెప్పేసి మొన్న వీళ్ళది ఇవన్నీ కూడా లెక్కలు.
ఉమ్, ఉమ్. అదే త్వరలో అంటే.